హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అయితే ఈరోజు వీడియో వీడియో ఏంటంటే ఇండియా నుంచి అయితే పార్సిల్ వచ్చిందండి. ఇంతకుముందు కూడా పెట్టాను, ఇది రెండోసారో మూడోసారో నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత నా పార్సిల్ రావడం. అయితే ఎప్పుడు వచ్చినా సరే ఎంత హ్యాపీ ఉండేది కాదు, కానీ ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. అన్నీ కూడా నాకు ముఖ్యమైనవి వచ్చినాయి అనుకోకుండా, అసలని దాని గురించి నాకు బాగా ఇంపార్టెంట్ అయినయే వచ్చినాయి. దాని గురించి అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటన్నది చూపిస్తాను చూడండి. అదైతే వెయిటింగ్ వెయిట్ మిషన్ అండి. ఏంటంటే అది చెప్పాను కదండి, పచ్చళ్ళు అయితే పార్సిల్ చేసి నేను సేల్ చేద్దాం అనుకున్నాను కదండి. దానికోసం నేనైతే ఇంటికాడ నుంచి తెప్పించాను. అది చూసారు కదా, అనుకోకుండా అన్నీ కూడా సడన్ సడన్గా అనుకోకుండా అప్పటికప్పుడు తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్, చాలా ఇష్టమని. ఫుడ్ అంటే ఎప్పుడు కారం కారం అని అయ్యాని ఇయ్యని ఎప్పుడూ వచ్చాయనండి. కానీ చూసారు కదా, అది బ్లూటూత్ అండి. యూట్యూబ్కి బ్లూటూత్ కాదు, మైక్ మైక్ అండి. యూట్యూబ్కి సంబంధించి నేను తీసుకున్నాను. ఇంతకుముందు ఒకరు మనకైతే సబ్స్క్రైబర్ ఒకరైతే గిఫ్ట్గా ఇచ్చారు, కానీ అదైతే మనకి యూజ్ అవ్వట్లేదండి, మనకి ఫోన్కి కనెక్ట్ అవ్వలేదు. అందుకే నేను మళ్ళీ ఆన్ చే ఆన్లైన్లో పెట్టుకున్నాను అనమాట. అదైతేని ఇదైతే కేజీ స్వీట్ అండి. ఏ స్వీటో చూద్దురండి. నాకు చాలా చాలా ఇష్టమైన స్వీట్ అన్నమాట అది. ఇంటికాడ నుంచి మా అన్నయ్యని కొని పంపించమంటే అన్నీ మా అన్నయ్య కొని పంపించడం జరిగింది. అమ్మ కొన్ని, అన్నయ్య కొన్ని. అదైతే అదైతే కలాకండ అంటారు కదండి, అది కలాకండ నాకైతే చాలా చాలా ఇష్టమైంది. కాస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. అది అన్ని స్వీట్లు ఒక రేటు ఉంటే ఇది ఒక్కటే ఒక రేటు ఉంటుంది అన్నమాట. చూసారు కదా, చాలా టేస్ట్గా చాలా ఇదిగా ఉంది. ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాను అనమాట రెండు రోజులు బట్టి. ఈరోజు అయితే వచ్చేసింది. ఇదైతే ఫోన్ అండి. ఫోన్ ఏంటి, ఇంటికాడ నుంచి ఇక్కడ నుంచి ఇంటికి పంపుతారు కదా, ఇండియా నుంచి ఇక్కడ పంపారు ఏంటక్క అనుకుంటున్నారా? అదండి, ఎందుకంటే నా ఫోన్ అయితే నీటిలో పడి రిపేర్ వచ్చిందండి. దానివల్ల నా ఫోన్పే అయితే ఆగిపోయింది. ఆ ప్లస్ ఏంటంటే సిమ్ ఇంటికాడ అన్ని పేరు మీద ఉన్నది ఉన్నదని చెప్పి అన్ని పేరు మీద ఉన్నది అన్ని పేరు మీద ఉన్నదని చెప్పి నేనైతే సిమ్ మళ్ళీ అన్ని పేరు మీద తీసుకొని నేనైతే నాకు ఫోన్ పాత ఫోన్ ఏమైనా ఉంటే అది కొంచెం అందులో ఫోన్పే ఎక్కించి పంపని చెప్పి అన్నయ్యకి చెప్పడం జరిగిందండి. అన్నయ్య అయితే అందులో ఫోన్పే ఎక్కించి పంపించాడు.
తర్వాత మిక్చర్ అండి. ఇక్కడ ఏంటంటే ఫోన్పే మెయిన్, ఇక్కడ ఫోన్పే కావాలండి. ఫోన్పే లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. గమ్మున ఇంటికాడికి ఏమైనా పంపాలన్నా, ఎవరికైనా ఏమైనా పంపాలన్నా చెయ్యాలన్నా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరినైనా ఒకసారి రెండుసార్లు అడుగుతాం, మొట్టమొదలు ఎవరు కూడా మనకి చేయరు కదా. ఒకసారి రెండుసార్లు చేస్తారు, ఫోన్పే చేస్తారు, తర్వాత ఇసుక్కుంటారు. దాని గురించి నేను ఆ ఫోన్ రిపేర్లో ఉందని చెప్పిన అది బాగు చేయించి మరీ నేను అందులో ఫోన్పే ఎక్కించి పంపించమన్నానండి. తర్వాత అయితే కారం అండి. కారం కారం ప్యాకెట్లు కిలో ప్యాకెట్లు దొరకలేదని మళ్ళీ అయితే అలాగా వేశారన్నమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే అన్ని ప్యాకెట్లు వచ్చినాయండి. కేజీ ఒకటే ప్యాకెట్ ఉండేది, ఒకటే ప్యాకెట్ లేవని చెప్పి పాపం రెండు రోజులు తిరిగి మరీ తీసుకొచ్చాడు. తర్వాత ఇది సోడిపిండి అండి. సోడిపిండి ఎక్కడ దొరుకుతున్నది కానీ అంత టేస్ట్ అయితే ఉండట్లేదు. అందుకని ఇంటికాడ నుంచి తెప్పించుకుంటాను ఎప్పుడు కూడా నేను. సోడిపిండి కిలో తెప్పించుకున్నాను, రెండు ప్యాకెట్లు. అయితే ఇది శనగపిండి అండి. శనగపిండి శనగపిండి మీకు తెలిసిందే కదా. ఎప్పుడు ఎప్పుడైనా సరే ఏ కూర లేకపోయినా ఏం లేకపోయినా గమ్ముని పకోడీ అయినా వేసుకొని కూర వండుకోవడానికో, లేదంటే ఏదైనా పకోడీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకోవడానికో. ఇదైతే బెల్లం అండి, కిలో బెల్లం ఎక్కడ అమ్ముతున్నారు కానీ ఇక్కడైతే ఉప్పు ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ వేరుగా ఉంటుంది బెల్లం. మన ఇండియా అంత టేస్ట్ అయితే రావడం లేదు, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. డబ్బాలు అమ్ముతారు, అది కూడా కాస్ట్ కూడా ఎక్కువే. ఇక్కడ ఒక బెల్లం కొంటే మన ఇంటికాడ నాలుగు బెల్లాలు కొనొచ్చండి ఆ డబ్బులతో. అంత రేటు ఉన్నది, నాలుగు ఐదు వస్తాయండి, అంత రేటు ఉంది. చూసారు కదా. ఇదైతే బిర్యానీ సామాను అండి. బిర్యానీ సామాను ఎప్పుడైనా బిర్యానీ చేసుకోవాలనిపించినప్పుడు బిర్యానీ కోసం అని చెప్పి నేనైతే బిర్యానీ సామాను కూడా పంపించమన్నాను. బిర్యానీ సామాను కూడా పంపించారు. ఇవన్నిటికి బిల్లు కూడా ఎంత అయింది అన్నది నేనైతే లాస్ట్లో చెప్తాను, బిల్లు కూడా ఎంత అయింది అన్నది. ఇంక మళ్ళీ చాలా రోజుల దాకా ఇంకైతే తెప్పించుకోనండి, ఎందుకంటే అత్తమాటలు వాళ్ళు కూడా తీసుకురావడానికి వాళ్ళకి ఇబ్బంది. కానీ అన్నీ తీసుకొచ్చినందుకు నేనైతే చాలా చాలా thanks చెప్పుకుంటానండి. అసలు మనకి తీసుకొచ్చే పొజిషన్ అయితే వాళ్ళకి కాదు, మనకి సామానం తీసుకొచ్చే పొజిషన్ అయితే వాళ్ళది కాదు. వాళ్ళకి మన రేంజ్ వేరు, వాళ్ళ రేంజ్ వేరు. అయినా సరే మా మంచితనాన్ని బట్టి మేము చిన్నప్పటి నుంచి వాళ్ళు మేము కలిసి ఉండడం వల్ల, మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళమ్మ వాళ్ళందరూ కలిసి ఉండడం వల్ల మేము తక్కువైనా వాళ్ళకన్నా మేము తక్కువైనా సరే చాలా అంటే చాలా తక్కువ అయినా సరే మాకు ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉంటాడు ఆయన. ఇలా తీసుకురావాల్సిన పని అతనికి లేదు మా అన్నయ్యకి. కానీ ప్రతిసారి నాకే ఫోన్ చేసి పట్టుకెళ్తావా, ఇస్తావా ఎల్లారి పట్టుకెళ్తాను, లేదంటే ఏమైనా వచ్చేటప్పుడు కూడా ఇంత తెస్తాను ఎల్లారి ఏమైనా ఇమ్మానని చెప్పి చెప్తారు.
దానికోసం నేనైతే అన్నయ్యకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను వచ్చి Kuwait కి ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి నేను ఏదో ఒకటి పంపిస్తాను మా పిల్లలకి. అలాగే అన్నీ వచ్చేటప్పుడు కూడా ఏదో ఒకటి తెస్తానే ఉంటాడు. అన్నీ అసలు తెచ్చే రేంజ్ కాదు. నేను అదే ఫీల్ అవుతూ ఉంటాను. ఇవన్నీ తేవడమే నాకు చాలా గొప్ప. డబ్బులు పోయినా సరే అక్కడి నుంచి అన్నీ ఇక్కడ తీసుకురావడం చాలా గొప్ప అండి. నేను అదే ఫీల్ అవుతూ ఉంటాను. చాలా చాలా thanks అండి. నేను వీడియో చూసుంటే కనుక. అదైతే నెయ్యి అండి, నెయ్యి అరకిలో నెయ్యి. మా పిల్లలైతే, నా చిన్న కూతురు అయితే చూసారా ఎన్ని ప్యాకింగ్లు వేసిందో. అంటే మూత లూజుగా ఉందని చెప్పి నెయ్యి ఎక్కడ పోద్దని చెప్పి మొత్తం చాలా చాలా ప్యాకింగ్లు వేసింది. నేను ప్లాస్టర్ వేసింది. నేనైతే అందులో ప్లాస్టర్ వేసేటప్పుడు వాళ్ళ తలెంటుకు వచ్చిందండి. ఒకటో రెండో తలెంటుకులు వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది చూపించలేదు మీకు, వీడియో తీయలేదు. వాళ్ళ తలెంటుకు అయితే అందులో వచ్చింది. పిల్లలు దగ్గర లేనప్పుడు వాళ్ళు ఏమైనా గుర్తుగా వచ్చినా చేసినా మనకి అదొక ఆనందం అండి. ఏం చేస్తాం, తప్పదు. ఇదైతే వెయిట్ మిషన్ చెప్పాను కదండి, పచ్చళ్ళ గురించి అని చెప్పి తూకం వేయడానికి తెప్పించాను. ఇక్కడైతే కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ఇంటికాడ నుంచి అయితే తెప్పించడం జరిగింది. చూసారు కదా, మొత్తం సామానం అయితే ఇవ్వండి. మొత్తం సామానం అయితే ఇవ్వండి. మొత్తం నా మైకుతో సహా మొత్తం ఇవన్నిటికి ఆరు వేలు ఎంతో అయినాయండి మొత్తం అన్నీ కలిపి. మైకే రెండు వేల ఆరు వందలు ఎంత ఉందండి. తర్వాత నెక్స్ట్ కాలు పగులు చూపులండి అవి అవి ఇంటికాడ నుంచి తెప్పించుకున్న. అవి చాలా.